Wow, healthy fruits. Hi, ఈరోజు మనం రెండు బొబ్బాస్కాయలు అయితే తీసుకుందాం. ఇలా పీలర్ పెట్టి తొక్కంతా నీట్గా తీసేసుకుందాం. మన చేతిలోనే పెట్టుకొని ఇలా అయితే మొత్తం తీసేసుకుందాం. తీసుకునేటప్పుడు నాలుగు కబుర్లు అయితే చెప్పుకుందాం. ఈరోజు మనం బొబ్బాస్కాయలు అయితే మా తోటికోళ్ళు అయితే తీసుకొచ్చి ఇచ్చిందండి. అక్క కట్ చేయి అందరం తిందాం అని అన్నది. సరే అని నేను కట్ చేయడం అయితే మొదలు పెట్టేశాను. ఇలా పీలర్ పెట్టి చూడండి, మొత్తం తొక్క అయితే తీసేస్తున్నాం కదా. ఈ కాయ తినటం వల్ల రోజంతా హెల్తీగా ఉంటాము. కంటి చూపు మెరుగుపరుస్తుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది, బ్లడ్ బాగా పడుతుంది, జుట్టు పెరుగుదల కూడా చాలా బాగుంటుంది. అసలు ఒక్క పీసు తీసుకుని ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగితే భోజనం తిన్నంత పుష్టిగా ఉంటుంది. చూడండి, మొత్తం మీద ఎలా అయితే కాయంతా ఇలా నీట్గా తీసేసుకున్నాం తొక్కలన్నీ కూడా. హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మనం నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేయండి ఇలా. ఇప్పుడు మనం ముచ్చుకైతే కట్ చేసుకుందాం. మీకు మోడల్ కావాలంటే కట్ చేసుకోవచ్చు. కలర్ అయితే చూడండి ఎంత మంచి కలర్ ఉందో లోపలైతే మీకు చూపిస్తున్నాను. ఇలా అయితే మొత్తం మీద ముచ్చుకంతా కట్ చేసేసుకుందాం. నాకైతే చాలా నచ్చిందండి. మీకు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బొబ్బాస్కాయ తినటం వల్ల అసలు హెల్త్కి అయితే చాలా మంచిదండి. నేను చెప్పేది కాదు, మీకు తెలిసిందే. డాక్టర్లు ప్రతి ఒక్కళ్ళు పప్పాయ తినమని చెప్తారు. ప్రతి నరాలకి కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ బొప్పాయ పండు. ఈ గింజలన్నీ తీసేసి మొత్తం పీసులన్నీ కూడా కట్ చేసుకుందాం. చూడండి, ఇందులో ఉన్న పువ్వారం ఇష్టమైన వాళ్ళు ఆ పువ్వారం కూడా తినేయచ్చు. మొత్తం మీద రెండో పీస్ కూడా గింజలన్నీ తీసేస్తున్నాను. చూడండి, ఈరోజు శనివారం. మనకి అన్ని పనులు పూర్తయిన తర్వాత మధ్యాహ్నం టైం అప్పుడు ఇలా ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుని తినండి. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఒక్క సంవత్సరం పాప తినొచ్చు, తొంభై ఏళ్ల బామ్మ తినొచ్చు. చూడండి, అంత మెత్తగా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి బొప్పాయ పండు. వెనకటి రోజుల్లో నుంచి బామ్మల కానించి అందరూ కూడా అమ్మమ్మలు నానమ్మలు అందరూ ఇష్టంగా తినే పండు బొప్పాయ పండు. ఈ కాలాన్ని బట్టి నాకు కూడా చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమే అని అనుకుంటున్నాను. ఈ బొప్పాయ పండు గురించి మీకు ఇలా అయితే నాలుగు కబుర్లు అయితే చెప్పేసుకున్నాం. మా అమ్మమ్మకు అయితే చాలా ఇష్టమండి బొప్పాయ పండు అంటే. అద్భుతం అమోఘమని కాయ అప్పటికప్పుడు కట్ చేసి పెట్టేయమనేది. ఇలా చూడండి, మా అమ్మకు కూడా చాలా ఇష్టం బొప్పాయ పండు అంటే, నాకు కూడా అంతే ఇష్టం. ఈ లోపల అత్తయ్య గారు అయితే మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి అయితే తీసుకొచ్చి ఇచ్చారు. చూడండి, చాలా అందరికీ ఇష్టం కదా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అంటే. టేస్ట్ చూసేద్దాం, చాలా టేస్టీగా ఉంది. అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్న బొప్పాయ పండు కూడా కట్ చేసేసుకున్నాం కదా. ఇవన్నీ కూడా చూడండి నాలుగు పీసుల కింద అయితే కట్ చేసేసాను. హెల్త్కి అయితే చాలా మంచిది. ఇందులో కూడా గింజలన్నీ కూడా తీసేసుకుందాం.
చూడండి, బొప్పాయ పండు ఉంటే చాలు, భోజనం వద్దు, ఏమీ వద్దు అనిపిస్తుంది. కాయ మొత్తం దగ్గర పెట్టుకొని శుభ్రంగా తినేయచ్చు. అంత టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా అంత మంచిది. మొత్తం మీద కట్ చేసేస్తానండి, పూర్తి చేసేస్తాను. మీరు కూడా ఇలా కట్ చేసుకుని ఇలా తీసుకోండి. రోజంతా హెల్తీగా ఉండండి. మీకు ఒకవేళ ఇంటి దగ్గర కాయకపోయినా కూడా కొనుక్కునన్నా తెచ్చుకోండి. ఇలా రోజుకు ఒక పీస్ అయినా తీసుకోండి. కంటి చూపు మెయిన్ అండి మనకి. మనకి ఇంకేం కావాలి, కళ్ళే కదా మెయిన్. చూడండి, కంటి చూపు బాగుంటేనే మనం బాగుంటాము. సూపర్ అండి. Bye bye friends, bye.